ఎక్కడన్నా మీది ఎక్కడ?
మాది యాదాద్రి భువనగిరి అన్న.
ఇక్కడ జూబ్లీ హిల్స్ కిందకి వచ్చి ప్రచారానికా?
అవునన్న, ఎన్ఎస్యుఐ తరఫున మాకు ఇన్ఛార్జ్ చేసారు.
ఓకే.
సో అట్లా రావడం జరిగింది.
ఓకే. సో భువనగిరి నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం వచ్చినావు.
అవునన్న.
ఏమంటారు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్ని రోజులు అవుతున్నావు జూబ్లీహిల్స్లో తిరగబట్టి?
మేము ప్రత్యక్షంగా అయితే ఈరోజు 180 డివిజన్లో జరగడం జరుగుతుంది.
ఓకే. సో ఏమనుకుంటున్నా పబ్లిక్ అంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు పార్టీకి అంటే గ్రౌండ్లో ఏం జరుగుతుందో రియాలిటీగా చెప్పాలి, చెప్తేనే పార్టీ కాస్త ఇంకా ఆలోచించే అవకాశం ఉంటుంది. అసలు పబ్లిక్ నిజంగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారా?
ఉన్నారన్న, ఉన్నారు.
ఓకే. ఏమంటారు పబ్లిక్ ఏమంటున్నారు?
యాక్చువల్గా అంటే నేను బూత్ వైజ్ చెప్తలేను. ఈ హైదరాబాద్ ఒక కొత్త లీడర్షిప్ని కోరుకుంటుంది, కొత్త నాయకుడిని కోరుకుంటుంది, చదువుకున్న యువకుడిని కోరుకుంటుంది. అది నవీన్ కుమార్ యాదవ్.
ఓకే.
సో ఆయనకు ఒక మంచి
రౌడీ షీటర్ అని ప్రచారం బలంగా జరుగుతుంది.
అయితే అన్న ఇప్పుడు రీసెంట్గా టీఆర్ఎస్లోకి ముస్లిం లీడర్ ఒక అతను సల్మాన్ ఖాన్ సంథింగ్ పేరు తెలియదు, ఆయన జాయిన్ అయ్యిండు. ఇదే టీఆర్ఎస్ పార్టీ ఆయన 22 కేసులు పెట్టింది ఆయన మీద. అప్పుడు రౌడీ షీటర్ ఎవరైతారన్న? పోస్కో కేసు కూడా ఉంది ఆయన మీద. అప్పుడు రౌడీ షీటర్ ఎవరైతారన్న? నవీన్ చదువుకున్న architect Naveen Kumar Yadav rowdy sheeter అవుతాడా? 22 కేసులు పెట్టించి గవర్నమెంట్ పడిపోగానే మళ్ళీ బై ఎలక్షన్ రాగానే వానికి సన్మానం చేసి పార్టీలకు తీసుకున్నాడు, వాడు రౌడీ షీటర్ అవుతాడా?
అంటే ఇప్పుడు ఇలా కుటుంబం మొత్తం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం రౌడీ షీటర్లే. శ్రీశైలం యాదవ్ పైన కేసులు ఉన్నాయి, నవీన్ యాదవ్ పైన కేసులు ఉన్నాయి, వాళ్ళ తమ్ముని పైన కేసులు ఉన్నాయి. ఈ ప్రచారం బాగానే జరుగుతుంది కదా.
వాళ్ళ రాజకీయంగా ఎదగొద్దు అనేది అప్పట్లున్న నాయకులు పెట్టుండొచ్చు, పెట్టిర్రేమో, అంతే తప్ప వీళ్ళు ఏ నేరంలో రెడ్ హ్యాండెడ్ దొరకలేదు, వీళ్ళు చేయలేదు, వాళ్ళకు అలవాటు కూడా లేదు. ఇక్కడ మీరు ప్రతి బస్సులో పోతే కూడా వాళ్ళు చాలా సేవలు చేసి ఎడ్యుకేషన్లో కానివ్వండి, వాళ్ళు ఏమన్నా ఒక కుల వృత్తులు చేసుకున్నారని చదువుకున్న వాళ్ళు కానివ్వండి, కోచింగ్ సెంటర్లే కానివ్వండి, చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు నవీన్ అన్న వాళ్ళు.
ఓకే. ఇప్పుడు ఈ brs పార్టీ పైన కూడా కొంత సానుభూతి ఏమైనా కనిపిస్తుంది? ఎందుకంటే మాగంటి గోపినాథ్ ఇక్కడ నుంచి 3 సార్లు గెలిచినాడు, ఆయన చనిపోయింది కాబట్టి ఆ సానుభూతి ఏమైనా ఉంటుంది కదా?
సార్ సానుభూతి అంటే తనను ఎవరైనా హత్య చేయబడితే, ఎవరి చేతనైనా తను హత్య చేయబడితే ప్రతిపక్షము లేకపోతే అపోజిషన్ లీడర్ దాన్ని సానుభూతి అంటారు. సో ఇది న్యాచురల్ డెత్, తను ఆరోగ్యం ఖరాబ్ అయి చనిపోవడం జరిగింది. సో దాంట్లో నీకు సానుభూతి అనేది ఏముండదు.
ఇప్పుడు ఈయనకు నవీన్ యాదవ్కి ఏమైనా సానుభూతి ఉంటుందా? గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయింది కాబట్టి అరే 2 సార్లు ఓడిపోయినాడు, ఈసారి అవకాశం ఇద్దామన్న సానుభూతి ఏమైనా కనిపిస్తుంది ఆయనకు?
యా, నవీన్ యాదవ్ ఆయన ఫైటర్. సో ఆయన ఎప్పటికీ ప్రజల్లో ఉండాలి, ప్రజలకు ఏదో చేయాలని ఓడిపోయినా కానీ ప్రజల్లోనే ఉన్నాడు, ప్రజలకు సేవ చేసుకుంటూ ఉన్నాడు. అండ్ అదే విధంగా ఆయనకు అవకాశం దొరికింది అండ్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. రేవంత్ అన్న అవుట్ రైట్ ఆయనకు నిలబడ్డాడు, ఆయన గెలిపిస్తాడు, గెలిచినాక మంత్రిని కూడా చేస్తాడు ఆయనను.
ఓకే. ఇప్పుడు ముస్లిం ఓటర్స్ వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే అవకాశం ఉందా? brs పార్టీ వైపు కూడా కొంత పోయే అవకాశం ఉంటుందా?
లేదండి, అవుట్ రైట్ కాంగ్రెస్కే. ఎందుకంటే ఓవైసీ గారు కూడా ఇక్కడ క్యాండిడేట్ని పెట్టకుండా నవీన్ అన్న చదువుకున్న యువకునికి సపోర్ట్ చేస్తే ఈ హైదరాబాద్లో ఒక యంగ్ లీడర్ని ఎమర్జీ చేసినట్టు అవుతుంది. ఆ దివంగత నేత పీజేఆర్ గారి భావజాలాలు, సేవా గుణాలు అండ్ యువకుల నుంచి సపోర్ట్ దొరకడం అండ్ ప్రతి ఒక్కరిని స్ట్రెంథన్ చేయడం, ప్రతి ఒక్కరిని వాడుకొని అది చేయకుండా ప్రతి ఒక్కరిని కూడా చదువుకోవాలి, మంచిగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, ఉద్యోగాలు ఇప్పియాలి అనే ఒక ధోరణి పైన పోతుంది కాబట్టి ఆయన పైన ఉన్న ప్రభావం కూడా ఈయన పైన ఉంది. ఎందుకంటే వీళ్ళ నాన్న కూడా వాళ్ళతో సన్నిహితంగా ఉన్నారు కాబట్టి.
ఓకే, బీజేపీ ఏమైనా పోటీ ఇస్తుందా ఇక్కడ?
లేదండి, లేదు, not even, not even.
BJP లేదు. మరి బీజేపీకి ఉన్న ఓట్ బ్యాంక్ ఎటు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది? కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంటుందా?
అవును, ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే
ఎందుకంటే Naveen Kumar, irrespective of parties, Naveen Kumar is a dynamic leader and education, చాలా ఎడ్యుకేటెడ్ అండ్ జనాలలో ఎవ్రీ టైం సర్వీస్ చేస్తూ ఉంటూ ఉండే వ్యక్తి.
ఓకే, పబ్లిక్ ఏమైనా ఓటుకు పైసలు ఎక్స్పెక్ట్ చేస్తారా ఇక్కడ నుంచి? అంటే ఎంతో కొంత ఇవ్వాలి కదా.
లేదండి, లేదండి, లేదు, not even. మేము పోతున్నాం కదా అన్న, మీరు ఎందుకు తిరుగుతున్నారు, నవీన్ అన్న అంటే అతను కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మీరు ఎలక్షన్ రోజు, పోలింగ్ రోజు మీరు చూడండి, మేము మీకు పోలింగ్ స్టార్ట్ చేయకంటే క్యూలో నిలబడి చేగుర్తు కొట్టేసి నవీన్ కుమార్ యాదవ్ని గెలిపిస్తాం అనే ఒక ధోరణిలో ప్రజలు మాట్లాడుతున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు.
ఓకే, సో గెలుస్తాడు అంటావు.
ఖచ్చితంగా గెలుస్తాడు. ఈ హైదరాబాద్కి యంగ్ లీడర్, డైనమిక్ లీడర్ ఖచ్చితంగా ఎమర్జ్ కాబోతుండు, అవుతాడు.
Okay, thank you.